ఈ మధ్యకాలంలో చాలా మంది పిల్లలు పుట్టిన దంపతులకి లేడీస్లో మెయిన్గా ఏంటంటే ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అన్న ఫోబియా ఎక్కువ అయిపోయింది. ఏ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా ట్యూబ్స్ బ్లాక్ అయిపోయినాయి, సర్జరీస్ చేయాలి, లేకపోతే ప్రెగ్నెన్సీ రావడం కష్టం అని చెప్పేస్తున్నారు. ఈ టైంలో మరోసారి మన మ్యాజిక్ ఫార్ములా తన సత్తాను సాటుకుంటూ మన ముందుకు వచ్చేసారు. ఈ రోజు వరంగల్ జిల్లా నుంచి నాగరాజు గారు, సుష్మా దంపతులు. వాళ్ళు ట్యూబ్స్ బ్లాక్ అయినాయి మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ ట్యూబ్స్ మన దగ్గర ఎటువంటి సర్జరీ లేకుండా న్యాచురల్గా మెడిసిన్ యూజ్ చేసి ఈ రోజు ట్యూబ్స్ ఓపెన్ అయినాయి అని టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుని మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నారు. సుష్మా గారు, మీరు మా దగ్గరికి ఎలా వచ్చారు? ఫ్రెండ్స్ ద్వారానా లేకపోతే యూట్యూబ్ ఛానల్లో చూసి?
లేదు మేడం, యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్లో చూసి వచ్చారు.
నేను
మా దగ్గరికి వచ్చినప్పుడు మీ మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్?
4 years madam.
4 years అయింది.
4 years.
Okay
అయితే మేము అక్కడ వరంగల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంటే ట్యూబ్స్ బ్లాక్ అని అన్నారు, ఐవీఎఫ్కి వెళ్ళాలని అన్నారు. అప్పుడు యూట్యూబ్లో చూస్తే సార్ది కాకపోతే వెంబటే 1 వీక్లోనే వచ్చేసినాం మేము.
ఓకే. మీరు వచ్చినప్పుడు సార్ కౌన్సిలింగ్ ఇవన్నీ జరిగినాయి, విన్నారా? సార్ కౌన్సిలింగ్ ఏమనిపించింది?
విన్నాం మేడం.
రాకముందు ఏమనిపించింది, వచ్చినాక ఏమనిపించింది?
కాన్ఫిడెన్స్ ఇంకా ఎక్కువ పెరిగింది మేడం.
ఓకే, మనకి ట్యూబ్స్
సార్ మీద నమ్మకంతోనే ఇక్కడి వరకు వచ్చేసినాం. ఇక ముందు కూడా సక్సెస్ అవుతుందని.
ఓకే కంపల్సరీ. మీరు ఇంతకు ముందు వెళ్ళిన హాస్పిటల్స్లో ట్యూబ్స్ బ్లాక్ అయినాయి, సర్జరీకి వెళ్ళాలని అని చెప్పారా?
ఆల్రెడీ అయింది మేడం నాకు లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ ఆల్రెడీ అయిపోయింది మేడం.
సర్జరీ చేశారు. ఓకే, చేశారు సర్జరీస్.
అది అయినా కూడా నాకు ఇంకా ఓపెన్ కాలేదు. కాకుంటే మళ్ళీ ఇక ఐవీఎఫ్ అంటున్నారని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే సార్ వీడియో ఓపెన్, చాలా వీడియోస్ చూసి వచ్చేసిన మేడం.
ఓకే, డైరెక్ట్గా దేంటి ట్యూబ్స్కి ఓపెన్ అవ్వడానికి సర్జరీ చేశారు, మళ్ళీ ఐవీఎఫ్కి వెళ్ళిపోదాం అన్నారు.
సర్జరీ
ఆ టైంలో మన సార్ వీడియో చూశారు, ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మీకు ఏమైనా సర్జరీ జరిగిందా?
ఏం లేదు మేడం. 2 months క్రీమ్లకు వాడాం, 2 months hormones వాడినాక sir tube clean చేశారు.
ఓకే,
చేసిన 1.5 మంత్కి మళ్ళీ సారు హెచ్ఎస్జీ చేసుకోమంటే హెచ్ఎస్జీ చేసుకున్నాను.
బయట చేయించుకుని వచ్చారు.
బయటనే చేయించుకున్న, వరంగల్లో చేయించుకున్నాను.
బయట చేయించుకున్న రిపోర్ట్ కూడా మా దగ్గరికి తీసుకొచ్చారు. అక్కడ ట్యూబ్స్ రెండు ఓపెన్ అని చెప్పారు.
ఆ రెండు ఓపెన్.
ఓకే, ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఇంకా హోప్స్ పెరుగుంటాయి కదా ప్రెగ్నెన్సీ, అతి త్వరలో ప్రెగ్నెన్సీ.
అవును మేడం. అప్పుడంటే ఇంకా చాలా ఇక బాధ ఉండే మేడం. ఓపెన్ ఉన్నా కూడా అది కొంచెం ఫీల్ అయ్యి ఇక సక్సెస్ కాని వాళ్ళు కూడా ఉన్నారు.
అవును,
అట్లా అని ఇక ఇప్పుడు ఓపెన్ అయినాయి, సార్ మీదనే మొత్తం నమ్మకం వేసి
అయినా చెప్తారా మీరు? ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రెగ్నెన్సీ కోసం వచ్చారు, మీరు చెప్పే వాటి బట్టి వాళ్ళకి కూడా యూజ్ అవుద్ది. ఎందుకంటే మీరు యూట్యూబ్లో వేరే వాళ్ళు ఇచ్చిన వీడియోస్ చూసి మన దగ్గరికి వచ్చారు.
చూసా. మెయిన్ ట్యూబ్ బ్లాక్ కోసమే నేను చూసి వచ్చిన మేడం.
ఓకే, మీరైనా చెప్తారా వీళ్ళకి? అండ్ మీ ఎక్స్పీరియన్స్, ఇక్కడికి వచ్చిన ట్రీట్మెంట్ ఎలా ఉంది, మెడిసిన్ వాడారు, ఎలాంటి చేంజెస్ కనిపించినాయి, మీకు ఎలా యూజ్ అవుతుంది YS Babu magic formula?
Sir దగ్గరకు వచ్చాక మాకు మెయిన్ టీకా పడ్డాక చాలా ఇంకా హెల్త్ బాగా సెట్ అయింది అనిపించింది మేడం. ఇక క్రీమ్లకు వాడుతున్నాం, హార్మోన్స్ వాడుతున్నాం. నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండే మేడం, అవి కూడా కొంచెం సెట్ అయినాయి.
ఓకే,
మొత్తం సార్ మీద హోప్స్ పెట్టుకొని ఉంటే మనకు సక్సెస్ అవుతుందండి నమ్మకం మేడం.
వీళ్ళందరికీ మీరు చెప్పే సలహా ఏంటంటే సార్ని నమ్మి ముందుకు వెళ్ళండి, సక్సెస్ అవుతారని చెప్తున్నారు.
నేను ఏది నమ్మలే మేడం, సార్ ఎట్లా చెప్తే అట్లనే.
సార్ చెప్పినట్టు ఫాలో అయ్యారు, అందుకే ఈరోజు మీరు సక్సెస్కి దగ్గర, ఫస్ట్ స్టెప్ మీకు ఫినిష్ అయిపోయింది.
అసలు ఓపెన్ అయినాయి. నేను అది రిపోర్ట్ ఇంటికి తీసుకొచ్చినా కూడా చూసి కూడా నేను నమ్మలే మేడం.
అదే అదే.
ఎందుకంటే మేము అక్కడ 1 lakh వరకు లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ పెట్టి చేయించుకున్నా కూడా సక్సెస్ కాలేదు.
ఓకే ఓకే, మీకు ఇప్పుడైతే గట్టిగా నమ్మకం కుదిరింది. అలాగే మీ ఇద్దరికి ఆల్ the best అండి. అతి త్వరలో Pregnancy confirm అయిందని మీరు మాకు గుడ్ న్యూస్ చెప్తారు.
Thank you madam. మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాం.
ఇంకో వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. ఈసారి ప్రెగ్నెన్సీ వీడియో సార్తో ఇస్తారు compulsory.
Okay madam, thank you madam.
All the best అండి.
Thank you madam.
చూసారు కదా, మీరందరూ కూడా సార్ని నమ్మండి. సార్ చెప్పినట్టు ట్రీట్మెంట్ తీసుకుని కంటిన్యూ అయ్యారంటే ఏదో రోజు సక్సెస్ అనేది కంపల్సరీ జరుగుద్ది. వీళ్ళు వచ్చిన వెంటనే వీళ్ళకి రిజల్ట్ రాకపోయినా కొంతకాలం ఓర్పుగా సార్ చెప్పినట్టు విన్నారు, మెడిసిన్ యూజ్ చేశారు, వాళ్ళ ప్రాబ్లం క్లియర్ అయింది. అలాగే అతి త్వరలో వాళ్ళ ప్రెగ్నెన్సీ కూడా కన్ఫర్మ్ అయిందని మనకు చెప్పబోతారు. ఎవరు దీని గురించి భయపడక్కర్లేదంటే ట్యూబ్స్ బ్లాక్ అయినాయి అంటే మీ లైఫే బ్లాక్ అయినట్టు, అందరూ ఏదో జరిగిపోతుంది అన్నట్టు టెన్షన్ పడుతున్నారు, మెయిన్గా లేడీస్. ఇదేమి కాదు, సర్జరీలకు వెళ్ళక్కర్లేదు, సింపుల్గా న్యాచురల్గా మెడిసిన్ ద్వారా మీ ట్యూబ్స్ క్లియర్ చేస్తారు, ఓపెన్ అవుతాయి. మన మ్యాజిక్ ఫార్ములా మరోసారి
Sir medicines పక్కా.
magic ఫార్ములాకి జై అంటారా?
జై మేడం.
చూడండి, మీరు కూడా చూసి మీరు కూడా ఎలాగా సక్సెస్ అయినట్టు వీడియో ఇవ్వాలి. మీరు కూడా సార్ గురించి చెప్తారనుకుంటున్నాను అప్పుడు, ఎందుకంటే ఈ వీడియో ఇవ్వడం మూలంగా నలుగురికి యూజ్ అవుద్ది. మీరందరూ కూడా వీడియోస్ చూసే వచ్చారు.
మెయిన్ మనకి ఓపిక ఉండాలి మేడం.
అవును, ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిది. ఓపికగా ఓర్పుగా సార్ చెప్పినట్టు విన్నారంటే సక్సెస్ అయితే ఖచ్చితంగా జరిగి తీరుద్ది.
అవును madam.
Okay, thank you so much అండి.
Thank you madam.